హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha iQ. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్నవారికి అలర్ట్. ఈ నెల అనగా మార్చ్ 31 లోపు రేషన్ కార్డు ఉన్నవారు ఖచ్చితంగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులు సూచించారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, పౌర సరఫరాల అధికారులకు పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ సర్కార్ జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలు, సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఈకేవైసీ ప్రక్రియను 100కి 100% పూర్తి చేయాల్సి ఉంది. తహసీల్దార్లు, రేషన్ డీలర్లు, డిఎస్ఓలు, కలెక్టర్లు లాగిన్లో ఈకేవైసీ యూనిట్ల అందుబాటులో ఉన్నాయి. గ్రామ, వార్డు సచివాలయాల మొబైల్ యాప్, రేషన్ షాప్లోని ఈఫోస్ పరికరాల ద్వారా ఈకేవైసీ అప్డేట్ చేసుకునే సౌకర్యం ఉంది. 5 ఏళ్లలోపు పిల్లల మినహా మిగిలిన లబ్ధిదారులందరికీ కూడా ఈకేవైసీ ప్రక్రియను గడువులోగా పూర్తి చేయాలి. లేకపోతే రేషన్ కార్డుదారులకు భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రతి రేషన్ కార్డులోని సభ్యులందరి ఈకేవైసీ చేయించాల్సిందే. ఈ నెలాఖరులోపు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాల్సిందే. నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వం అందించే రేషన్ సరుకులతో పాటు మిగిలిన సంక్షేమ పథకాలు కూడా అందవు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈకేవైసీ పూర్తి కాని వారి సమాచారం తహసీల్దారులు, డీలర్ల దగ్గర అందుబాటులో ఉంది. కార్డుదారులు వారిని సంప్రదిస్తే వివరాలు ఆన్లైన్లో నమోదు చేసి ప్రక్రియ పూర్తి చేస్తారు అని అధికారులు తెలిపారు. రేషన్ కార్డుదారులు ఈకేవైసీ ప్రక్రియను ఎక్కడి నుంచైనా చేయించుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. రేషన్ డీలర్, విఆర్ఓ, తహసీల్దార్లు లాగిన్లో ఈకేవైసీ చేయించుకునే అవకాశం ఉంది. డీలర్ వద్దకు వెళ్ళి కార్డు సంఖ్య చెబితే చాలు, ఈఫోస్ యంత్రంలో వివరాలు పొందుపరిచి కార్డులోని సభ్యులకు ఈకేవైసీ పూర్తయిందా లేదా అనేది చెప్తారు. ఏ సభ్యుడికి పూర్తి కాలేదో వారి ఆధార్ వివరాలు నమోదు చేసి వేలిముద్ర వేసి అప్డేట్ చేసి ప్రక్రియ పూర్తవుతుంది. రేషన్ దుకాణాల్లో, సచివాలయాల దగ్గర విఆర్ఓ ద్వారా కూడా పూర్తి చేయించుకోవచ్చు. కాబట్టి రేషన్ కార్డులు ఉన్నవారు వెంటనే ఈకేవైసీ చేయించుకోవాలని సూచించారు. బియ్యం కార్డులో పేరు ఉన్న 6 నుంచి 60 సంవత్సరాల వయసు ఉన్న సభ్యులంతా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవాలంటున్నారు. సో చూశారు కదా వ్యూవర్స్, ఇంకా ఎవరైనా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోకపోతే వెంటనే మీ యొక్క సమీపంలోని రేషన్ డీలర్లకు దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. లేకపోతే మీకు రేషన్తో పాటు ప్రభుత్వానికి సంబంధించిన ఎటువంటి పథకాలు కూడా పొందలేరు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. అలానే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేశారా లేదా అని కూడా కామెంట్ చేయండి. Thanks for watching.